Hello viewers, welcome to my channel Daily Pets Life. First time మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మన యొక్క ఛానల్ని subscribe చేసుకోండి. మన ఛానల్లో వస్తున్నటువంటి వీడియోస్ని లైక్ చేయండి, మిగిలిన వాళ్ళకి షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్లో వస్తున్నటువంటి వీడియోస్ని చూసి ఆదరిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు. ప్రతి వారంలాగే ఈ వారం కూడా మనమైతే నల్లపాడు సంతకైతే వచ్చేసాము. ఈ వారం నల్లపాడు సంతకు వచ్చినటువంటి కోడిపుంజుల యొక్క ధరలు ఏ విధంగా ఉన్నాయి, వాటి యొక్క వాటాలు ఏ విధంగా ఉన్నాయి, ఏంటి అనేది ప్రతిదీ కూడా మీకు ఈ వీడియో ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ప్రస్తుతం మీరు చూస్తున్నారు కదా, ఈరోజు సంతకు వచ్చినటువంటి ఒక్కొక్క పుంజుని మీకు నార్మల్గా చూపించడం జరుగుతుంది. దీని తర్వాత మీకు ప్రతి పుంజు యొక్క ధర అనేది తెలియజేయడం జరుగుతుంది. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీటిలో మీకు నచ్చినటువంటి కోడిపుంజు రంగు ఏదో కామెంట్ రూపంలో తెలియచేయండి. అదేవిధంగా ఇప్పుడు చూసినటువంటి కోడిపుంజుల యొక్క ధరలు మీ ఏరియాలో అయితే ఏ విధంగా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. మన యొక్క వీడియోని లైక్ చేయండి. Thank you to all. ఇప్పుడు మెయిన్ వీడియోలోకి వెళ్దాము.
ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి కోడికక్కరగా చెప్పారు. దీని ఒక హైటు ఇరవై మూడున్నర వరకు ఉంటుంది. నాలుగు కేజీల పైన బరువు ఉంటుందని చెప్పారు. దీని యొక్క ధర ఇరవై ఐదు వేల రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి నెమలి పింగళాగా చెప్పారు. ఇరవై రెండున్నర వరకు హైట్ ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుంది. దీని యొక్క ధర అనేది బ్రదరు ఆరు వేల రూపాయలుగా చెప్పారు. ఐదు వేల రూపాయలకైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి కాకినెమలుగా చెప్పారు. మంచి వాటం కలర్గా చెప్తున్నారు. దీని ఒక హైటు ఇరవై మూడు వరకు ఉంటుంది. మూడున్నర కేజీల పైన బరువు ఉంటుందని చెప్తున్నారు. దీని ధర అనేది ఇరవై వేల రూపాయలుగా చెప్పారు. పద్దెనిమిది వేల రూపాయలకైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి కోడి కాకిడాగ్గా చెప్పారు. దీని యొక్క హైటు ఇరవై రెండున్నర పైన ఉంటుంది. రెండున్నర కేజీల వరకు బరువు ఉంటుంది. దీని యొక్క ధర అనేది ఆరు వేల రూపాయలుగా చెప్పారు. ఐదు వేల రూపాయలకైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి కోడి చూపు కాకిడాగ్గా చెప్పారు. దీని యొక్క హైటు ఇరవై మూడున్నర పైన ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు ఉంటుంది. దీని ధర అనేది బ్రదరు పదిహేను వేల రూపాయలుగా చెప్పారు.
ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి కోడి కాకిడాగ్గా చెప్పారు. ఇరవై నాలుగు వరకు హైట్ ఉంటుంది. రెండున్నర కేజీల వరకు బరువు ఉంటుంది. దీని ధర కూడా బ్రదరు పదిహేను వేల రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి నల్లకట్ట అబ్రాసు, ఇరవై నాలుగు వరకు హైట్ ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు ఉంటుందని చెప్తున్నారు. దీని యొక్క ధర అనేది తొమ్మిది వేల ఐదు వందల రూపాయలుగా చెప్పారు. ఏడున్నర వెయ్యికి అయితే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి కాకిడేగ, ఇరవై నాలుగు వరకు హైట్ ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు ఉంటుంది. దీని యొక్క ధర అనేది ఆరు వేల రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి ఎర్ర నెమలిగా చెప్పారు. దీని హైట్ కూడా ఇరవై నాలుగు వరకు ఉంటుంది. నాలుగు కేజీల పైనే బరువు ఉంటుంది. చాలా స్పీడ్ గల పుంజుగా చెప్పారు. దీని యొక్క వాటం కూడా చాలా బాగుంది. అయితే దీని యొక్క ధర కూడా ఆరు వేల రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి కాకిడాగ్గా చెప్పారు. దీని యొక్క హైట్ ఇరవై మూడు వరకు ఉంటుంది. మూడున్నర కేజీల వరకు బరువు ఉంటుంది. దీని యొక్క ధర అనేది బ్రదరు ఐదు వేల రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి నెమలి పింగళ. దీని యొక్క హైట్ ఇరవై మూడున్నర పైనే ఉంటుంది. మూడున్నర కేజీల పైనే బరువు ఉంటుందని చెప్తున్నారు. ధర అని చెప్పారన్నా? దీని యొక్క ధర అనేది పదివేల రూపాయలుగా చెప్పారు. ఫైనల్ రేట్ ఎంతన్నా? ఎనిమిది వేల రూపాయలకైతే ఫైనల్ గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి కాకిడేగ, హైట్ ఇరవై నాలుగు పైన ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు ఉంటుందని చెప్తున్నారు. దీని ధర అనేది ఎనిమిది వేల రూపాయలుగా చెప్పారు. ఏడు వేల రూపాయలకైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు.
నెంబర్ కావాలి, నెంబర్ కూడా ఇయ్యండి.
మీ నెంబర్ చెప్పండి అన్న.
Nine zero one double zero
Nine zero one double zero six four double seven five brother number.
six four double seven five double seven five.
పుంజులు ఎవరికన్నా పుంజులు కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే బ్రదర్ని కాంటాక్ట్ చేయండి. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి రసంగి. దీని యొక్క హైట్ ఇరవై మూడు వరకు ఉంటుంది. నాలుగు కేజీల పైనే బరువు ఉంటుందని చెప్తున్నారు. దీని యొక్క ధర అనేది తొమ్మిది వేల రూపాయలుగా చెప్పారు.
ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి అబ్రాసు. దీని యొక్క హైటు ఇరవై మూడు వరకు ఉంటుంది. ఐదు కేజీల వరకు బరువు ఉంటుంది. దీని ధర అనేది బ్రదరు పన్నెండు వేల రూపాయలుగా చెప్పారు. పదివేల రూపాయలకైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి కాకిడేగ. దీని యొక్క హైటు ఇరవై ఒకటి వరకు ఉంటుంది. రెండు కేజీల వరకు బరువు ఉంటుంది. దీని ధర అనేది రెండున్నర వెయ్యిగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి కాకి. దీని యొక్క హైటు ఇరవై రెండు వరకు ఉంటుంది. రెండున్నర కేజీల వరకు బరువు ఉంటుంది. దీని ధర అనేది రెండు వేల రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి పచ్చకాకి. దీని యొక్క హైటు ఇరవై వరకు ఉంటుంది. కేజీన్నర వరకు బరువు ఉంటుంది. దీని ధర అనేది పంతొమ్మిది వందల రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి నల్లబొట్ల సీతువ. దీని యొక్క హైటు ఇరవై మూడు వరకు ఉంటుంది. మూడున్నర కేజీల వరకు బరువు ఉంటుంది. దీని ధర అనేది నాలుగున్నర వెయ్యిగా చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి తెల్ల నెమలిగా చెప్పారు. ఇరవై మూడున్నర వరకు హైట్ ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుంది. దీని ధర అనేది ఐదున్నర వెయ్యిగా చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి కాకినెమలి. దీని యొక్క హైటు ఇరవై రెండున్నర వరకు ఉంటుంది. మూడున్నర కేజీల వరకు బరువు ఉంటుంది. దీని ధర అనేది ఐదు వేల రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి అబ్రాసు. దీని యొక్క హైటు ఇరవై నాలుగు వరకు ఉంటుంది. నాలుగు కేజీల పైన బరువు ఉంటుందని చెప్తున్నారు. దీని యొక్క ధర అనేది పదివేల రూపాయలుగా చెప్పారు. తొమ్మిది వేల రూపాయలకైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి ఎర్ర కక్కెరగా చెప్పారు. దీని యొక్క హైటు ఇరవై నాలుగు వరకు ఉంటుంది. దీని బరువు అనేది ఐదు కేజీల వరకు ఉంటుంది. దీని యొక్క ధర ఎనిమిది వేల రూపాయలుగా చెప్పారు. ఏడు వేల రూపాయలకైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి ఎర్రబొట్ల సీతువ. దీని యొక్క హైటు ఇరవై మూడు వరకు ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు ఉంటుంది. దీని యొక్క ధర అనేది బ్రదర్ ఐదు వేల రూపాయలుగా చెప్పారు. నాలుగున్నర వెయ్యికి అయితే ఫైనల్గా ఇస్తానని చెప్పారు.
ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి పసుమగల సీతువ. దీని యొక్క హైట్ ఇరవై నాలుగు వరకు ఉంటుంది. మూడున్నర కేజీల పైన బరువు ఉంటుంది. దీన్ని బ్రదరు నాలుగు వేల ఐదు వందల రూపాయలకి కొన్నట్లుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి పెట్టమారు. దీని యొక్క హైట్ ఇరవై మూడు వరకు ఉంటుంది. మూడున్నర కేజీల పైన బరువు ఉంటుంది. దీని యొక్క ధర అనేది ఆరు వేల రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి మైలాగా చెప్తున్నారు. దీని యొక్క హైటు ఇరవై మూడు పైన ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు ఉంటుంది. దీని యొక్క ధర అనేది ఐదు వేల రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి గోబలగల డేగ. దీని యొక్క హైట్ అనేది ఇరవై నాలుగు వరకు ఉంటుంది. నాలుగు కేజీల పైన బరువు ఉంటుంది. నల్ల కాటాలు ఉన్నటువంటి కోడి పుంజిది. దీని యొక్క ధర అనేది ఐదు వేల రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి ఎర్ర పూలగా చెప్పారు. ఇరవై రెండు వరకు హైట్ ఉంటుంది. రెండున్నర కేజీల పైన బరువు ఉంటుంది. దీని యొక్క ధర అనేది మూడు వేల రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి ఎర్రడేగ్గా చెప్పారు. దీని యొక్క హైట్ ఇరవై ఒకటి వరకు ఉంటుంది. రెండున్నర కేజీల పైన బరువు ఉంటుందని చెప్తున్నారు. దీని ధర అనేది కూడా మూడు వేల రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి పసుమగల సీతువ. దీని యొక్క హైటు ఇరవై మూడు వరకు ఉంటుంది. మూడున్నర కేజీల వరకు బరువు ఉంటుంది. దీని ధర అనేది నాలుగు వేల రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి కాకిడేగ. ఇరవై రెండున్నర పైన హైట్ ఉంటుంది. మూడున్నర కేజీల వరకు బరువు ఉంటుంది. దీని యొక్క ధర అనేది బ్రదరు ఐదు వేల రూపాయలుగా చెప్పారు. నాలుగు వేల రూపాయలకైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. తెల్ల చెంపలు కలిగినటువంటి పుంజిది. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి ఎర్రడేగ్గా చెప్పారు. దీని యొక్క హైట్ ఇరవై రెండు వరకు ఉంటుంది. రెండున్నర కేజీల పైన బరువు ఉంటుంది. దీని యొక్క ధర అనేది మూడు వేల రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి డేగ పెట్టమారి. దీని యొక్క హైట్ ఇరవై ఒకటి వరకు ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుంది. దీని యొక్క ధర అనేది బ్రదరు నాలుగు వేల రూపాయలుగా చెప్పారు.
ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి బ్రదరు డేగ మైలాగా చెప్పారు. ఇరవై మూడున్నర వరకు హైట్ ఉంటుంది. నాలుగు కేజీల పైన బరువు ఉంటుందని చెప్తున్నారు. దీని యొక్క ధర అనేది ఐదు వేల రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి కోడ్ డ్యాగ్గా చెప్పారు. ఇరవై నాలుగు వరకు హైట్ ఉంటుంది. నాలుగున్నర కేజీల పైన బరువు ఉంటుంది. దీని ధర అనేది బ్రదరు ఎనిమిది వేల రూపాయలుగా చెప్పారు. ఏడు వేల రూపాయలకైతే ఫైనల్గా ఇస్తానని చెప్తున్నారు. చాలా మంచి వాటంగా ఉన్నటువంటి కోడి పుంజు, బ్రీడర్గా కూడా చాలా బాగుంటుంది.